గరుడ పంచమిని కొన్ని ప్రాంతాల్లో శ్రావణ మాసంలో ఆచరిస్తే మరికొన్ని ప్రాంతాల్లో అయితే కార్తీక మాసంలో ఆచరిస్తూ ఉంటారు. ఎలాగైతేనేం ప్రతి హిందువుల ముఖ్యమైన పండగల్లో గరుడ పంచమి పండగ కూడా ఒకటి. గరుత్మంతుడు సూర్య రథసారథి అయిన అనూరుడికి తమ్ముడు. మేరు పర్వతంతో సమానమైన శరీరం కలవాడు. సప్త సముద్రాల్లోని జలాన్నంతటినీ ఒక్క రెక్క విసురుతో ఎగరగొట్టగల రెక్కల బలం కలవాడు. అందువల్లనే అతడికి సుపర్ణుడు అనే పేరు కూడా ఉంది. గరుడ పంచమికి సంబంధించి భవిష్యత్ పురాణంలో ప్రస్తావించిన ఒక కథ ఉంది, ఇప్పుడు తెలుసుకుందాం. సముద్ర మదనంలో ఉచ్చైశ్రవం అనే గుర్రం ఒకటి ఉద్భవించింది. అది శ్వేతవర్ణం కలది. కశ్యపుడు వినతల కుమారుడు గరుడు ఒకరోజు వినత ఆమె తోడికోడలు కద్రువ విహార సమయంలో ఆ తెల్లటి గుర్రాన్ని చూశారు. కద్రువ వినతతో గుర్రం తెల్లగా ఉన్న తోక మాత్రం నల్లగా ఉంది అని చెప్పింది. వినత గుర్రం మొత్తం తెల్లగానే ఉంది అని చెప్పింది. వాళ్ళిద్దరూ ఒక పందెం వేసుకున్నారు. గుర్రపు తోక నల్లగా ఉంటే వినత కద్రువకు దాస్యం చేయాలని, గుర్రం మొత్తం తెల్లగా ఉంటే వినతకు కద్రువ దాస్యం చేయాలని పందెం వేసుకున్నారు. కద్రువ తన కపట బుద్ధితో సంతానమైన నాగులను పిలిచి గుర్రపు తోకను పట్టి వేలాడమని కోరింది. దానికి వాళ్ళెవ్వరూ అంగీకరించలేదు. కోపంతో కద్రువ జనమేజయుణ్ణి సర్పయాగంలో నశించాలని శపించింది. ఒక్క కర్కోటకుడు అనే కుమారుడు మాత్రం ఆ గుర్రం తోకాన్ని పట్టి వ్రేలాడి తల్లి పందాన్ని గెలిపించాడు. కొద్ది కాలం తరువాత గర్భవతి అయిన వినత తనకు పుట్టిన రెండు గుడ్లల్లో మొదటిదాన్ని పగలగొట్టి చూసింది. అప్పటికి ఇంకా పూర్తిగా ఆకారం కూడా ఏర్పడని అనూరుడు బయటకు రాగానే, అమ్మా, నీ తొందరపాటు వలన నేను అవయవాలు లేకుండానే జన్మించాను. కానీ నీవు మాత్రం రెండవ గుడ్డును తొందరపడి పగులగొట్టవద్దు అని చెప్పి సూర్య భగవానుని రథసారథిగా వెళ్ళిపోయాడు. కొద్ది కాలం తరువాత జన్మించిన గరుడు తల్లి దాస్యం చూడలేక దాస్య విముక్తి కోసం అమృతం తెచ్చి ఇవ్వమన్న నాగుల మాటకు అనుగుణంగా అమృతం తెచ్చిచ్చి అమ్మకు దాస్యం నుండి విముక్తి కలిగించాడు. అమృత భాండాన్ని తీసుకొని వెళ్తున్న గరుత్మంతుణ్ణి ఇంద్రుడు వజ్రాయుధంతో అడ్డుకోబోగా తన తల్లి దాస్యత్వం పోగొట్టడానికే ఇలా తీసుకువెళ్తున్నానని చెప్పాడు.
నిర్మలమైన మనస్సు, తెలివైన పిల్లల కోసం చేసే పూజ ఈ గరుడ పంచమి పూజ. గరుడ పంచమి రోజున మహిళలు స్నానానంతరము ముగ్గులు పెట్టిన పీటపై అరటి ఆకులను పరిచి బియ్యం పోసి వారి శక్తి కొరకు బంగారు, వెండి నాగపడిగలను ప్రతిష్ఠించుకొని పూజ చేసి పాయసం నైవేద్యాన్ని పెడతారు. మరికొన్ని ప్రాంతాల్లో అయితే పుట్టలో పాలు పోస్తారు. ఇలా మన పూజలందుకునే గరుడుని వంటి మాతృప్రేమ గల కుమారుడు కావాలని తెలిపే ఈ గరుడ పంచమి వ్రతం అనంత సౌభాగ్యాలను కలుగజేస్తుంది అని చెప్పి మనకు పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఇంకా మరిన్ని ఇలాంటి ఆధ్యాత్మికమైన విశేషాలను తెలుసుకోవడం కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. మనల్ని అందరినీ ఆధ్యాత్మిక మార్గం వైపు అడుగులు వేయడానికి మరిన్ని ఐడియాలతో ఎప్పుడూ ముందుంటుంది మన ఐడియాస్ బజార్ అనే ఛానల్. తప్పకుండా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఆధ్యాత్మికమైన విశేషాలను గురించిన వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. లోకా సమస్త సుఖినో భవంతు.